Hello పిల్లలు, మనం పంచతంత్రంలో సంజీవకుడు అనే ఎద్దు, పింగళకుడు అనే సింహం కథ చెప్పుకున్నాం కదా. ఆ కథలో చిన్న చిన్న కథలు చాలానే ఉంటాయి. అలాంటి వాటిలో ఒకటి ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. అనగనగా ఒక పెద్ద అడవిలో ఒక పావురాల గుంపు ఉండేది. దానికి చిత్రగ్రీవుడు అనే ఒక తెలివైన పావురం నాయకుడుగా ఉండేవాడు. ఒకరోజు ఆ పావురాలు ఎగురుతూ ఆహారాన్ని వెతుక్కుంటున్నాయి. చాలా దూరం ఎగిరిన తర్వాత నేల మీద బియ్యపు గింజలు కనిపించాయి. చిన్న పావురాలు అందరూ ఉత్సాహంగా, నాయకా బియ్యం ఉంది, దిగుదాం, తినేద్దాం పదా అని అరిచాయి. అయితే దానికి చిత్రగ్రీవుడు అన్నాడు, అడవిలో ఇలా బియ్యం కనిపించడం సహజం కాదు, ఇది ప్రమాదం కావచ్చు అని జాగ్రత్త చెప్పాడు. కానీ ఆకలితో ఉన్న పావురాలు అతని మాట అస్సలు వినలేదు. అవి వెంటనే దిగిపోయి తినడం ప్రారంభించాయి. కానీ చిత్రగ్రీవుడికి ఏదో అపాయం రానుంది అని అనిపిస్తూనే ఉంది. అంతలోనే హఠాత్తుగా వేటగాడి వల వాటి మీద పడిపోయింది. అన్ని పావురాలు భయంతో ఎగిరిపోవడానికి ప్రయత్నిస్తున్నాయి. కానీ చిత్రగ్రీవుడు ప్రశాంతంగా ఒక పథకం ఆలోచించాడు. భయపడకండి, వేటగాడు మనల్ని ఒంటరిగా ఉంటేనే పట్టుకోగలడు, కానీ మనమంతా కలిసి ఉంటే మనల్ని ఎవ్వరూ పట్టుకోలేరు. అందరం ఒకేసారి రెక్కలు కొడుతూ ఎగిరి ఇక్కడి నుంచి బయటపడొచ్చు అని ఒక సలహా ఇచ్చాడు. అన్ని పావురాలు దానికి ఒప్పుకొని కలిసి కట్టుగా రెక్కలు కొట్టడం మొదలుపెట్టాయి. అప్పుడు ఆ వల నెమ్మదిగా ఆకాశంలోకి ఎగరడం మొదలైంది. వేటగాడు ఆ వల ఎగరడం చూసి వాటి వెనకాలే పరిగెట్టడం మొదలుపెట్టాడు. కానీ పావురాలు ఎగరగలవు కదా, కాబట్టి అవి చాలా దూరం ఎగిరిపోయాయి. కొంత దూరం ఎగిరిన తర్వాత చిత్రగ్రీవుడు అన్నాడు, మన మిత్రుడు హిరణ్యకుడు ఒక ఎలుకుంది కదా, దాని దగ్గరికి వెళ్దాం, అతని వల నుంచి మనల్ని బయటకు తీసుకురాగలడు అని అన్నాడు. వారు నది ఒడ్డున ఉన్న ఎలక బిలం దగ్గరకు వచ్చారు. ఏదో చప్పుడైందే అని ఎలక బయటకు వచ్చింది. అప్పుడు వెంటనే చిత్రగ్రీవుడు అన్నాడు, హిరణ్యక, నేనే నీ స్నేహితుడు చిత్రగ్రీవుణ్ణి అని అన్నాడు. హిరణ్యకుడు బయటకు వచ్చి పరిస్థితి చూసి, చింతించకండి, నేను మిమ్మల్ని బయటకు తీసుకొస్తాను అని అన్నాడు. అతను పళ్ళతో కరిచి కరిచి తీగల్ని కోయడం ప్రారంభించాడు. కానీ చిత్రగ్రీవుడు, ముందుగా నా తోటి పావురాలను విడిపించు మిత్రమా అని అన్నాడు. హిరణ్యకుడు నవ్వి చిత్రగ్రీవుడు అడిగినట్టే చేశాడు. కొద్దిసేపట్లో అన్ని పావురాలకి స్వేచ్ఛ లభించింది. అందుకని పావురాలు హిరణ్యకుడికి కృతజ్ఞతలు చెప్పి ఆనందంగా ఎగిరిపోయాయి.
దీన్ని బట్టి మనకేమర్థమైంది? ఐకమత్యం, సహకారం ఉంటే ఎలాంటి కష్టాన్నైనా జయించవచ్చు. ఈ కథ ద్వారా విష్ణు శర్మ గారు మన ముగ్గురు రాజకుమారులకు ఐకమత్యంగా ఉండటం వల్లే జరిగే మంచిని, సహకారం చేయగలిగే స్నేహితులుంటే ఎలా ఉంటుంది, ఒక నాయకుడు ఆపద వచ్చినప్పుడు ఆ ఆపదని ఎలా ఎదుర్కోవాలి, తన వాళ్ళని ఎలా కాపాడుకోవాలి అన్న విషయాలను అర్థమయ్యే రీతిలో చాలా నీట్గా తెలియచేశారు. కథ కంచికి మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.